హాయ్ అండి. పులివెందుల్లో అయితే చాలా భారీ విజయం సాధించేసింది జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ అయితే ఆరు వేల యాభై రెండు ఓట్ల తేడాతో అయితే వైసీపీ అయితే వైసీపీని అయితే టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గారు అయితే భారీ విజయం సాధించారు. ఇక్కడ చూసుకుంటే దాదాపు ముప్పై సంవత్సరాలు అండి. ముప్పై సంవత్సరాల తర్వాత అయితే అక్కడ పులివెందుల అడ్డా పైన అయితే జెడ్పీటీసీ ఎన్నికల్లో పాగా వేసింది టీడీపీ అనుకోవచ్చు. ముప్పై ఏళ్ళు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, దాదాపు ఐదు టర్ముల పాటు, ఐదు ఇరవై ఐదు కదా, ఓకే, కనీసం ఐదు టర్ముల పాటు అయితే ఇరవై సంవత్సరాల పాటు అయితే వైసీపీ అంటే ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి లేకుంటే సంబంధించిన వాళ్ళే, నిలబెట్టిన వాళ్ళే అభ్యర్థులే యునానిమస్గా, ఎలాంటి వేరే వాళ్ళు కూడా అభ్యర్థులు అంటే ఆపోజిట్లో అభ్యర్థులు కూడా లేకుండా యునానిమస్గా అయితే ఓట్లే లేకుండా అక్కడైతే ఎప్పుడు విజయం సాధిస్తూ వచ్చింది వైసీపీ కావచ్చు, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అనుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే ఇప్పుడైతే సీన్ మారిపోయింది. ఈరోజు టీడీపీ దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు లేకుంటే లోకేష్ కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేశాడు, జగన్ ఇలాకాలో గట్టి కొట్టాలని. దీన్ని తెలిసిందా మనకి లాస్ట్ టైము <clears throat> కుప్పంలోకి వెళ్ళి అక్కడ కూడా సేమ్ ఇదే జెడ్పీటీసీ మున్సిపాలిటీలు వైసీపీ ఎలా గెలుచుకుందో జ చంద్రబాబుని గట్టిగా తొక్కాలి లేకుంటే అక్కడ ఓడించాలని అయితే గట్టిగా ప్రయత్నాలు చేసింది. అదేవిధంగా ఆ రోజు చూసుకుంటే గట్టిగానే గట్టిగానే ట్రై చేశారు. ఆ రోజు కూడా ఓటమిని అయితే చూడడం చూసాం టీడీపీ అయితే. ఈ రోజు చూసుకుంటే పులివెందుల్లో గట్టిగా ట్రై చేసింది టీడీపీ. గట్టి పరిస్థితుల్లో జగన్ ఇలాకాలో గట్టి కొట్టాలని అయితే ట్రై చేసింది. డిపాజిట్లు కూడా రాకుండా ఇక్కడ కొట్టేసింది పులివెందుల జెడ్పీటీసీ. మరి చూద్దాం, మరి ఒకరి మీద ఒకరైతే ఇంతకుముందు ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళిపోయి ఉండేవాళ్ళు, ఒకరి నియోజకవర్గం ఒకరి నియోజకవర్గం మెయిన్ క్యాండిడేట్లు ఎవరైతే రాజశేఖర రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళని పులివెందుల నుంచి రాజశేఖర రెడ్డి నుంచి ఎలాంటి టీడీపీ పెద్ద ప్రెజర్ ఉండేది కాదు, కుప్పం నుంచి చంద్రబాబు పెద్ద ప్రెజర్ ఉండేది కాదు, వాళ్ళిద్దరు గెలుస్తూ వచ్చేవాళ్ళు. కానీ లాస్ట్ టైం ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని ఓడించాలన్న థాట్ తోటి అక్కడున్న మున్సిపాలిటీలు జెడ్పీటీసీలు అన్నీ అన్నీ కూడా వైసీపీ అయితే గెలుచుకుంటూ రావడం చూసింది. దీంతో ఇంకా కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోబోతున్నాడు, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన నియోజకవర్గం మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందని అయితే చాలామంది భావించారు. కానీ అలాంటిది ఏం లేకుండా అయితే చంద్రబాబు నాయుడు అయితే గెలవడం చూసాం. కానీ ఫైనల్గా అయితే ఈరోజు చూసుకుంటే ఇంకా థ్రెట్ వచ్చేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీదకి వెళ్ళిపోయింది. ఇంకా పులివెందులు వాళ్ళు ఏదైతే స్ట్రాంగ్ హోల్డ్ ఉందో లేకుంటే స్ట్రాంగ్ ఉంటుంది అక్కడ, కానీ అక్కడైతే కొట్టేశారు జెడ్పీటీసీ. మరి చూద్దాం మరి ఇది పరిణామాలు ఎలా ముందుకెళ్తుందో. రేపొద్దున ఎలా అయితే చంద్రబాబు నాయుడు భయపడ్డారో లేకుంటే ఒక టీడీపీ కార్యకర్తలు భయపడ్డారో, రేపొద్దున పులివెందుల్లో కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడన్న థాట్ అయితే తీసుకొచ్చేసారు టీడీపీ వాళ్ళైతే. చూద్దాం, ఎందుకంటే డిపాజిట్లు కూడా రాలేదు కదా, డిపాజిట్లు కూడా రాకుండా అయితే కొట్టేశారు కాబట్టి ఆ థాట్ అయితే వస్తుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే భారీ మెజార్టీతో అయితే ఆమె అయితే గెలవడం చూసాం. లతారెడ్డి గారు దాదాపు ఆరు వందల ఎనభై మూడు ఏమో ఆపోజిట్ పర్సన్కి అయితే రావడం చూసాం. ప్రస్తుతానికైతే దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత అండి, మీరు గుర్తుపెట్టుకుని ముప్పై సంవత్సరాలు అంటే చూ మీరు అర్థం చేసుకోండి, ఒకళ్ళ జీవితం అయిపో కాలం అయిపోతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత అయితే జెడ్పీటీసీ ఎన్నికలు తెలుగుదేశం అక్కడ గెలిచింది.